ప్రప్రథమంగా బ్రహ్మదేవుని నుంచి కౌమారులైన సనకసనాదులైన నలుగురు బ్రహ్మచారులు ఉద్భవించిరి. వారు పరమాత్మతత్వానుభవం కొరకు కష్టసాధ్యమైన తీవ్రమైన బ్రహ్మచర్య వ్రతమును ఆచరించారు. తరువాత రెండవ అవతారంలో రసాతలం నుండి వెడలిన లేదా తప్పిన భూమిని ఉద్ధరించడానికి యజ్ఞేశుడైన యజ్ఞవరాహ అవతారాన్ని స్వీకరించాడు. తరువాత మూడవ అవతారంగా ఋషుల కల్పంలో బ్రహ్మర్షి నారదునిగా అవతారమును స్వీకరించెను. ఈ అవతారంలో భక్తియుక్త సేవను ప్రేరేపిస్తూ నారద భక్తి సూత్రములను రచించెను. అలాగే నిష్కామ కర్మలను ప్రేరేపించినవి వేద వివరణలను సంగ్రహపరిచెను. తరువాత నాలుగవ అవతారంగా ధర్ముని భార్యకు నరనారాయణ ఋషులుగా జన్మించెను. ఈ అవతారంలో ఇంద్రియ నిగ్రహం సాధించటానికై తీవ్రమైన తపస్సును ఆచరించెను. ఐదవ అవతారమైన కపిల అవతారము సిద్ధులలోనే శ్రేష్టమైన అవతారము. ఈ అవతారమున ఆసురీనామ బ్రాహ్మణునకు సాంఖ్యజ్ఞానము, తత్వజ్ఞానమును వివరించెను. అత్రి అనసూయల తనయుడే ఆరవ అవతారము. ఈ అవతారమున అలర్కుడు, ప్రహ్లాదుడు, యదువు, హైహయాదులకు ఆధ్యాత్మిక విద్యను బోధించెను. ఈ అవతారమే దత్తాత్రేయుని అవతారం. తరువాత ఏడవ అవతారం రుచి ప్రజాపతి భార్యయగు ఆకూతి గర్భమున యజ్ఞునిగా అవతరించెను. ఈ అవతారమున యముడు మరియు ఇతర దేవతలతో కూడి స్వయంభువ మన్వంతరమును పరిపాలించెను. ఇక ఎనిమిదవ అవతారం అత్యంత విశేషమైనది. ఈ అవతారమున నాభిరాజు భార్యయగు మేరుదేవి గర్భమున ఉరుక్రముడైన విష్ణుదేవుడుగా జన్మించెను. ధీరులకు మార్గమును చూపిస్తూ సర్వ ఆశ్రమముల వారి చేత నమస్కరింపబడుచున్నాడు. ఋషులు ప్రార్థించగా తొమ్మిదవ అవతారమైన పృథు మహారాజు రూపమును స్వీకరించెను. ఈ రూపమున వివిధ ఔషధుల ఉత్పత్తికై భూమిని దున్నిన కారణంగా భూమి అత్యంత సౌందర్యముగా, రమణీయముగా, ఆకర్షణీయముగా అయ్యెను. చాక్షుష మన్వంతరం తర్వాత ప్రళయం సంభవించి భూమి జలమునందు మునిగినప్పుడు 10వ అవతారమైన మత్స్యావతారం ధరించి వైవస్వత మనునావను రక్షించెను. ఇక 11వ అవతారంలో దేవతలు అసురులు కలిపి మందర పర్వతాన్ని ఆధారం చేసుకొని సముద్రమంథనం చేసే సమయంలో కూర్మ అవతార రూపంను ధరించి, అంటే తాబేలు అవతారం ధరించి తన పృష్ఠ భాగమున వీపు భాగమున మందర పర్వతాన్ని నిలిపెను.
12వ అవతారంలో ధన్వంతరి రూపమును ధరించెను. 13వ అవతారంలో మిగిలిన వారందరికీ మోహపరిచి దేవతలకు అమృతం వసగటాని కోసం మోహిని రూపమును ధరించెను. ఇక 14వ అవతారమున నారసింహుని రూపం ధరించి అసురరాజైన హిరణ్యకశిపుని తన వాడి అయిన నఖములచే ఒడిలో పెట్టుకొని వెదురుని వడ్రంగి ఎలా చీల్చివేసెనో అలా చీల్చివేసెను. నఖములు అంటే గోరులు. తన గోరులతో హిరణ్యకశిపుని చీల్చివేసెను. 15వ అవతారంలో వామనావతారం ధరించి ముల్లోకాలని పొందాలనుకుంటున్న బలిచక్రవర్తి యజ్ఞస్థలికి వెళ్ళి 3 అడుగులు మాత్రమే యాచించి వామనుడు ముల్లోకాలని ఆక్రమించెను. 16వ అవతారంలో బ్రాహ్మణ బాలుడైన పరశురాముడిగా జన్మించి బ్రాహ్మణఘాతుకులైన వారి ఎడల కోపించి భూమినంతటినీ 21 మార్లు తిరిగి బ్రాహ్మణఘాతుకులందరినీ నశింపచేసెను. ఇక 17వ అవతారంలో పరాశర మహామునికి సత్యవతికి తనయుడైన వేదవ్యాసుడిగా జన్మించి వేదవృక్షాన్ని జనసామాన్యానికి అందించాలనే తపనతో 4 శాఖలుగా విభజించి రచించెను. 18వ అవతారం నందు దివ్యమైన నరరూపమున శ్రీరామచంద్రునిగా అవతరించెను. సముద్రాన్ని నిగ్రహించి రావణాసురుని సంహరించి ఎన్నో మానవాతీత శక్తులను ప్రదర్శించెను. ఇక 19, 20 అవతారములో వృష్ణివంశమున బలరామకృష్ణులుగా జన్మించి భగవానుడు భూభారాన్ని తొలగించి వేసెను. ఆ తరువాత కలియుగం ప్రారంభంలో దేవ విద్వేషుల్ని మోహపరిచే ఉద్దేశంతో బుద్ధనామంతో అంజనాసుతుడిగా గయా ప్రాంతం నందు జన్మించెను. ఆ తరువాత 22వ అవతారంలో కలియుగ కృతయుగ సంధి సమయంలో దాదాపు రాజులందరూ దోపిడీ దొంగలుగా మారిన సమయంలో విష్ణుయశుడు అనే బ్రాహ్మణునకు భగవంతుడు కల్కి రూపంలో జన్మిస్తాడు.